Nalgonda జిల్లా గొల్లగూడ అంగన్వాడీ కేంద్రంలో అమ్మ మాట అంగన్వాడీ బాట కార్యక్రమం నిర్వహించారు. 5 ఏళ్లలోపు చిన్నారులను అంగన్వాడీ కేంద్రాలకు తీసుకురావాలని పిలుపునిచ్చారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, సంక్షేమ శాఖ అధికారి కృష్ణవేణి, అంగన్వాడీ సిబ్బంది పాల్గొన్నారు. పౌష్టిక ఆహార ఉత్పత్తుల ప్రదర్శన, స్లోగన్లతో ర్యాలీ నిర్వహించారు. ఆటపాటల ద్వారా చిన్నారులకు ప్రాథమిక విద్య అందిస్తున్నారు. అంగన్వాడీ కేంద్రాల్లో పౌష్టికాహారం, విద్యతో చిన్నారుల అభివృద్ధి సాధ్యమని కలెక్టర్ తెలిపారు. జిల్లాలోని అంగన్వాడీ కేంద్రాల్లో మౌలిక సదుపాయాలు మెరుగుపరుస్తున్నామని వెల్లడించారు.
అంగన్వాడీ బాట అనే కార్యక్రమంని మొదలు చేయడం జరిగింది. ఇక్కడ మేము ఒక ర్యాలీని నిర్వహిస్తున్నాము. దీంట్లో భాగంగా మేము గర్భిణీ బాలింతలు మహిళలకి ప్రత్యేక పోషకాహారంతో పాటు చిన్న చిన్న పిల్లలకి ఉన్న పెడగాగి అంటే క్లాస్లో సామాన్య క్లాస్లో ఉన్న చదువు కాకుండా మాంటేసరీ మెథడ్తో ఎలా చదువు చెప్పాలి అనేది కూడా దాని మీద ఒక ప్రణాళిక తయారు చేయడం జరిగింది. సో పేరెంట్స్తో మా కోరిక జిల్లా పరిపాలన అధికారిగా వాళ్ళు తప్పకుండా వాళ్ళ పిల్లల్ని నియరెస్ట్ ఉన్న అంగన్వాడీలో తప్పకుండా నమోదు చేయించాలి.
జిల్లా మొత్తము అంగన్వాడీ కేంద్రాల ద్వారా కుటుంబ సభ్యులందరిలోని కూడా అవగాహన కల్పిస్తున్నాము. ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ అనేది పౌష్టికాహారాన్ని అందిస్తూ వారి యొక్క అభివృద్ధిని ఏ విధంగా ఉంది అనేది అంచనా వేస్తూ వారి అభివృద్ధికి అనుగుణంగా ఆటపాటల ద్వారా విద్యను అనేది అందిస్తున్నాము. ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా అంగన్వాడీ కేంద్రాల్లో కూడా ప్రీ స్కూల్ మెటీరియల్ ఇవ్వచ్చు, ఫర్నిచర్ కావచ్చు, అన్నీ కూడా అందించడం జరిగింది.
ప్రైవేట్ విద్యా సంస్థల కంటే మన అంగన్వాడీ స్కూలు బెస్ట్ అన్నమాట. ఇందులో ఆటపాటల ద్వారా విద్యను అందిస్తాము. దాంతోపాటు పౌష్టికాహారం కూడా ఇస్తాము. గర్భిణీ బాలింతలకు కూడా పిల్లలకు కూడా పౌష్టికాహారం ఇస్తాము. ఫస్ట్ 1వ తారీఖు టీహెచ్ఆర్ ఇస్తాము. గర్భిణీ బాలింతలకు రోజు ఫుడ్ మెనూ ప్రకారం వంట చేసి పెడతాము. ప్రైవేట్ సంస్థల కంటే మన అంగన్వాడీ స్కూలు చాలా బెస్ట్.